పార్క్లో రోజా పువ్వు పట్టుకుని టెన్షన్తో నిలబడిన వరుణ్ దగ్గరికి సాగర్ వచ్చాడు. వరుణ్, సాగర్ ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్, పైగా కొలీగ్స్. ఒకే ఆఫీస్లో పనిచేస్తూ ఉంటారు. సాగర్ని చూడగానే వరుణ్కి రిలాక్స్డ్గా అనిపించింది. వరుణ్, అనుకి నీ లవ్ గురించి నేను చెప్పాల్సింది చెప్పానురా. అవునా, ఏముందిరా? నిన్నడిగింది నువ్విక్కడ తన కోసం వెయిట్ చేస్తున్నావు అని చెప్పాను. తనొచ్చి కలుస్తానని చెప్పింది. అను వస్తుందంటావారా? వస్తుందిరా, కొంచెం ఓపిక పట్టు, నేను వెళ్ళి అక్కడెక్కడైనా కూర్చుంటాను అని చెప్పి సాగర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వరుణ్ మాత్రం టెన్షన్ పడుతూ అను కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. కొంత సమయం తర్వాత సిటీ కల్చర్కి బాగా అలవాటు పడిన అనామిక మోడర్న్ డ్రెస్లో వరుణ్ దగ్గరికి వచ్చింది.
హాయ్ వరుణ్.
హాయ్ అను.
నన్ను నువ్వు లవ్ చేస్తున్నప్పుడు నువ్వే కదా నీ లవ్ విషయం నాతో చెప్పాలి. మధ్యలో సాగర్ ఎందుకు చెప్పు వరుణ్.
అను, నీ కలలోకి సూటిగా చూస్తూ నేను చెప్పలేను. నువ్వంటే నాకు చాలా ఇష్టం. నేను బాగా చూసుకుంటాను. మనం పెళ్లి చేసుకుందాం. I love you Anu.
చాలా సిగ్గుపడుతూ చెప్పావు వరుణ్.
అను, నువ్వు నా లవ్ని ఒప్పుకున్నట్టే కదా
వరుణ్, నేను ఒప్పుకున్నది లేనిది ఇక్కడ చెప్పను. మీ ఇంటికి తీసుకెళ్ళు. అక్కడ మీ అమ్మ వాళ్లతో, మీ కుటుంబంలో ఉంటున్న వాళ్లతో మాట్లాడాలి. ఫస్ట్ నన్ను మీ ఇంటికి తీసుకెళ్ళు వరుణ్.
అని అనామిక అనగానే వరుణ్ తడబడ్డాడు.
అంటే నీది నిజమైన ప్రేమ కాదా వరుణ్?
అయ్యో అను, ఎంత మాటన్నావు? నేను నిన్ను మనసారా ప్రేమిస్తున్నాను. సరే పద, మా ఇంటికి వెళ్దాం అని చెప్పగానే వరుణ్, అనామిక ఇద్దరూ కలిసి కారులో వరుణ్ వాళ్ళ ఇంటికి వెళ్తారు. వరుణ్ చేసేది సాఫ్ట్వేర్ జాబ్ అయినప్పటికీ రెంటుకుంటుంది మాత్రం ఒక మిడిల్ క్లాస్ ఏరియాలోని డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లో. అనామిక సోఫాలో కూర్చుని ఉంది. మరోపక్క వరుణ్ తండ్రి, చెల్లి సుకన్య కూర్చుని ఉన్నారు.
ఇలా చూడండి పెద్దాయనా, వరుణ్ నన్ను పెళ్లి చేసుకుంటానని అంటున్నాడు. నాకు ఈ పెళ్ళైతే ఇష్టం లేదు. నేను పుట్టింది, పెరిగింది, చదివింది మొత్తం డబ్బులోనే, సిటీలోనే. నేను చాలా ఫ్యాషన్గా ఉంటాను. ఈ మిడిల్ క్లాస్ ఇళ్లలో నేను ఉండలేను పెద్దాయనా
అని అనామిక చెప్పగానే వరుణ్ బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటాడు. అది చూసిన అనామిక,
నువ్వు బాధపడకు వరుణ్. నువ్వు నాకు లవ్ విషయం చెప్పినప్పుడే నేను నీకు నో అని చెప్పేదాన్ని. కానీ అప్పుడు నువ్వు ఆవేశంలో ఉంటావు. ఏదైనా జరగరాంది జరిగితే అందరం బాధపడాలి. నిన్ను నమ్ముకొని బ్రతుకుతున్న నీ కుటుంబం ఏం కావాలో చెప్పు. అందుకే ఇలా ఇంటి దగ్గర మాట్లాడదామని చెప్పాను. సారీ వరుణ్.
లేదు మేడం, నేనే సారీ చెప్తున్నాను
మేడం వద్దులే వరుణ్, ఎప్పట్లాగానే అను అని పిలు చాలు. నీలాంటి మంచివాడికి నిన్ను అర్థం చేసుకునే అమ్మాయి భార్యగా వస్తుంది. టేక్ కేర్ వరుణ్, వస్తాను పెద్దాయనా
అని చెప్పి అనామిక కారులో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఫస్ట్ ఫ్లోర్ బాల్కనీలో నిలబడి ఉన్న ధర్మారావు పల్లెటూరులో ఉన్న తన ఫ్రెండు ప్రసాద్తో ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు.
ఎరా ప్రసాదు, ఎలా ఉన్నావు? అంతే పొట్టిగా ఉన్నాన్రా, కొంచెం కూడా పెరగలేదు. ఒరే ప్రసాదు, నేను అడిగిందేంటి, నువ్వు చెప్తుందేంటి? ఎలా ఉన్నావని అడిగావు, నేనెప్పట్లాగే పొట్టిగానే ఉన్నానని చెప్పాను. నువ్వు అడిగిన దానికి సరైన సమాధానమే వచ్చింది కదరా. సరేలే, నీతో నాకు వాదన ఎందుకు గాని, మా చెల్లెమ్మ శారద ఎలా ఉంది, బావుందా? బావుందిరా, ఎప్పుడు చూసినా ఏదో ఒక పని చేస్తానే ఉంటది. ఇంతకీ నువ్వు ఫోన్ ఎందుకు చేశావు? అనామికకి 25 ఏళ్ళొచ్చాయిరా. నా పల్లెటూరు అల్లున్నొచ్చి తన సిటీ భార్యని కాపురానికి తీసుకెళ్ళమని చెప్పు. ఒరేయ్, ఈ విషయం ముందుగా అమ్మాయికి చెప్పరా ధర్మ. విడిపోని మన స్నేహానికి గుర్తుగా రమేష్కి అనామికకి చిన్నప్పుడే పెళ్లి చేశావని, 25 ఏళ్ళొచ్చే వరకు వేరువేరుగా ఉంచామని నువ్వే ముందు చెప్పు. ఒరే, నేను చెప్పటం కంటే నువ్వు అల్లుని తీసుకుని ఇంటికి రా, అన్ని విషయాలు అనామికకి తెలుస్తాయి. ఒరే ధర్మ, నేనిట్టా అంటున్నానని తప్పుగా అనుకోకురా. నా కోడలు కడిగిన ముత్యం కాదన్ను, కాని సిటీలో పెరిగింది కదా, అక్కడే చదువుకుంది, అక్కడే ఉద్యోగం చేస్తుంది. చిన్నప్పుడే పెళ్లి జరిగింది కదా, అప్పుడు నాకు ఊహలేదు, ఇప్పుడు నాకు తెలివుంది. నేనా పల్లెటూరికి వెళ్ళడని మారాన్ చేస్తే అందరం బాధపడాలరా. అదేరా ప్రసాదు, నువ్వు అల్లుణ్ణి చెల్లిని తీసుకొని ఇక్కడికి రా. వచ్చిన తర్వాత అనామికాకి అన్ని విషయాలు అర్థమయ్యేలా చెప్పి మీతో కాపురానికి పంపిస్తాను. సరేరా, వీలు తీసుకొని వస్తాంలే. నా కోడల్ని అడిగానని చెప్పు. తప్పకుండా చెప్తాన్రా. మీరు మాత్రం వీలు చూసుకొని ఒక రోజున రావటం మర్చిపోవద్దు, గుర్తుపెట్టుకోరా. ఒరేయ్ ధర్మ, నేను పొట్టిగా ఉన్నంత మాత్రాన నా బుర్ర కూడా పొట్టిగా ఉంటుందని అనుకోబాకు. నాకన్నీ గుర్తుంటాయి. ఓ రోజున ఖచ్చితంగా ఇంటికొస్తాం, మా కోడల్ని మేము తీసుకెళ్తాం, సరేనా? ఇంత ఖచ్చితంగా చెప్పావు కదా, ఇంకేం మాట్లాడలేకపోతున్నాను. ఇకుండు, ఆఫీస్కి వెళ్ళి కూతురు వచ్చే వేలైంది, ఉంటాను. మంచిదిరా అని చెప్పి ఫోన్ పెట్టేసిన ప్రసాద్ దగ్గరికి శారద వచ్చింది.
మా ధర్మారావు అన్నయ్యేనా?
అవును శారద, అనామికాకి 25 ఏళ్ళొచ్చాయి, ఇంకొచ్చి మీ కోడల్ని తీసుకెళ్ళు అని చెప్తున్నాడు.
మంచి రోజునెళ్ళి మాట్లాడుకుని రమేష్ అనామికలకే మళ్ళీ పెళ్లి చేసి పద్ధతి ప్రకారంగా కోడలు తెచ్చుకుందామండి.
అట్టగే శారద, వాడెలాగూ నీ మాట కాదండు. ఏ రోజున మంచిగా ఉందో చెప్పు, ఆ రోజే వెళ్ళి అన్ని విషయాలు మాట్లాడుకుందాం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ప్రసాద్. ఇక ఆ రోజు రాత్రి ఇంటి ముందు మంచంలో రమేషు, ప్రసాదు, శారద ముగ్గురు కూర్చొని ఉన్నారు.
నాన్న, అనామిక అంటే నాకిష్టమే నాన్న. కానీ అనామిక ఏమో సిటీలో పెరిగిన అమ్మాయి. తను ఈ పల్లెటూరుకొచ్చి ఇక్కడ కాపురం చేస్తుందంటారా? మీరే చెప్పండి.
బాబు రమేషు, అన్ని విషయాలు మాట్లాడిన తర్వాత అనామిక ఒప్పుకుంటేనే మనింటికి కోడలుగా వస్తుంది.
లేదంటే నువ్వే వాళ్ళింటికి అల్లుడిగా వెళ్ళు, సరేనా?
ఆడు వాళ్ళింటికి అల్లుడుగా వెళ్ళడానికి నేను ఒప్పుకోనండి.
ఇలా ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. ఓ 2 రోజుల తర్వాత ప్రసాదు, శారద, రమేషు ముగ్గురు కలిసి ధర్మారావు ఇంటికొచ్చారు. హాల్లో కూర్చుని ఉన్నారు. ధర్మారావు వాళ్ళతో మాట్లాడుతూ ఉండగా ఆఫీస్కి వెళ్ళటానికి అనామిక రెడీ అయ్యి హాల్లోకి వచ్చింది. ప్రసాద్ వాళ్ళని చూసి అనామిక వాళ్ళని పలకరించింది.
హలో అంకుల్, హాయ్ ఆంటీ, ఎలా ఉన్నావు పల్లెటూరు అబ్బాయి?
అని ముగ్గుర్ని పలకరించింది. ప్రసాదు, శారద నవ్వుతూ మాట్లాడతారు. రమేష్ మాత్రం కోపంగా ఫేస్ పెట్టుకుంటాడు. అది చూసిన ధర్మారావు, అను, రమేష్ ఇక్కడికొచ్చింది పల్లెటూరు అబ్బాయిగా కాదు, పల్లెటూరి అల్లుడిగా వచ్చాడు. నిన్ను కాపురానికి తీసుకెళ్లటానికి వచ్చాడు అని చెప్పగానే అనామిక ఒక్కసారిగా షాక్ అయింది. ఆ షాక్ నుంచి తేరుకోకముందే ధర్మారావు చిన్నప్పుడు జరిగిన కథ మొత్తం వివరంగా చెప్తాడు. అనామిక కన్నీళ్లు పెట్టుకుంటూ,
సరే నాన్న, మాకు మళ్ళీ పెళ్లి చేయండి, నేనింకా పల్లెటూరికే కాపురానికి వెళ్తానులే
అని అనామిక ఒప్పుకోవటంతో రమేష్కి అనామికలకి ఘనంగా పెళ్లి జరిపిస్తారు. అనామిక ట్రైన్లో అత్తగారి ఊరికి బయలుదేరుతుంది. ట్రైన్ జర్నీ అనామికకి భలే థ్రిల్లింగ్గా ఉంటుంది
అత్తయ్య, ట్రైన్ జర్నీ భలే ఉంది. నేను ఎక్కడికి వెళ్ళినా కారులోనే వెళ్తూ ఉంటాను. ఇలా ట్రైన్లో ఎప్పుడూ వెళ్ళింది లేదు
అని సంతోషంగా చెబుతుంటే శారదా, ప్రసాదు, రమేషు ఆనందపడతారు. కొంత సమయం తర్వాత ట్రైన్ ఒక ఊరి దగ్గర ఆగింది. శారద కుటుంబం అక్కడ దిగి ఎడ్లబండి ఎక్కారు. అనామిక, రమేషు నిలబడి చల్లని గాలిని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మట్టి రోడ్డు మీద ఎడ్లబండి వెళ్తుంటే అనామికకి భలేగా సరదాగా అనిపించింది. ఒక అరగంట గడిచిన తర్వాత చుట్టూ పచ్చని చెట్లు, పూల మొక్కలతో అందంగా ఉన్న ఒక మట్టి ఇంటికి చేరుకున్నారు. అది చూడగానే అనామికకి ఆ ఇల్లు ఎంతో బాగా నచ్చింది.
అత్తయ్య, ఇది మనిల్లేనా? అవును తల్లి, ఇదే మనిల్లు. నీకు నచ్చిందా? నాకు చాలా బాగా నచ్చింది అత్తయ్య
అని అనామిక ఎంతో ఆనందంగా ఆ ఇంట్లోకి అడుగుపెట్టింది. అత్తగారు శారద తెల్లవారుజామునే లేచి బయట కల్లాపీ చల్లటం, ముగ్గులు వేయటం చూసేది. ఒక రోజున శారద,
ఎంత పొద్దున్నే ఎందుకు తల్లి లేవడం? నేను చేసుకుంటాను కదా పనులన్నీ, నువ్వెళ్ళి పడుకోపో. నీకు అసలే ఈ పనులన్నీ అలవాటు లేని పనులు కదా, నేను చేసుకుంటానుగా.
నిజం చెప్పనా అత్తయ్య, నేను ఇంత పొద్దున్నే లేస్తుంది మీకోసం కాదు. అలాగని ఈ ముగ్గులు ఈ పనులు నేర్చుకోవడానికైతే కాదు. మరి అబ్బాయి చెప్పాడని లేస్తున్నావా? కాదత్తయ్య, ఎంతో స్వచ్ఛమైన ఈ గాలి కోసం లెగుస్తున్నాను. ఈ గాలిలో అమ్మలాంటి లాలింపు ఉందనిపిస్తుంది. అమ్మ కడుపులో ఉన్న భావన కలుగుతుంది అత్తయ్య. అదే సిటీలో ఉంటే హాల్లో ఫ్యాన్ గాలి మాత్రమే ఉండేది, రూంలో ఉంటే ఏసీ, అదే బయటకొస్తే వెహికల్స్ పొగ, కెమికల్స్ పొగ, అనారోగ్యాన్ని పీల్చుకుంటూ హాస్పిటల్ బిల్ని చూసి భయపడుతున్నాం
అని అనామిక చెబుతుంటే శారద మురిసిపోతూ ఇలా అంటుంది.
ఆ గొప్పతనం గాలిది కాదు తల్లి, ఈ పల్లెటూరుది, ఇక్కడ జీవిస్తున్న రైతులది. ఇక పట్టణాలు నగరాల్లో జీవించే వాళ్ళు కూడా ఇంటి చుట్టుపక్కల చెట్లను పెంచుకోవాలి. అప్పుడు ఆ చెట్లే మనల్ని రక్షిస్తాయి. నిజమత్తయ్య.
అని చెప్పి ఇక ఆ రోజు నుంచి అనామిక అత్తగారు శారద్తో కలిసి అన్ని పనులు నేర్చుకుంటూ సంతోషంగా కాపురం చేసుకుంటూ ఉంటుంది. ఇది వాల్టి కథ పట్నం కోడలు. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ఆ రోజు వెన్నెల రాత్రి పచ్చని చెట్ల మధ్య ప్రశాంతంగా ఉన్న భూతాల బంగళా మీద కమలా విమల అనే రెండు ఆడదెయ్యాలు నిలబడి ఉన్నాయి.
ఏమే విమలా, ఇక మనం ఆహారం కోసం ఎక్కడికో వెళ్లాల్సిన అవసరం లేదే.
అవునే కమల, మన ఈ భూతాల బంగ్లాని శారద, అనామిక అనే అత్తాకోడళ్ళు కొన్నారు. తొందరలోనే వాళ్ళు ఇక్కడికొస్తారు.
మన ఆకలి తీర్చుతూ మన చేతుల్లో చస్తారు. <laughs>
అని ఆ రెండు దెయ్యాలు నవ్వుకుంటూ ఉంటాయి. మరుసటి రోజున ప్రసాదు రమేష్లు మాట్లాడుకుంటూ నవ్వుతూ ఆఫీస్లోకి వస్తారు. ఇక అప్పుడే మేనేజర్ కృష్ణ బొక్కేని వాళ్ళకిస్తాడు. ఈ బొక్కే ఎందుకు కృష్ణ? గోల్డెన్ బంగ్లాని కొన్నారు కదా సార్ అని చెప్పగానే ప్రసాదు రమేష్లు ఆశ్చర్యంగా కృష్ణని చూస్తారు. కృష్ణ ఆ చూపులు గమనించి, అదేంటి సార్ అంత షాకింగ్గా చూస్తారు? కావాలంటే ఈ పేపర్ చూడండి అని చెప్పి ఒక న్యూస్ పేపర్ని చూపిస్తాడు. గోల్డెన్ బంగ్లాని సొంతం చేసుకున్న రిచ్ అత్తాకోడళ్ళు అని హెడ్డింగ్ ఉన్న పేపర్లో వార్తని చదువుతాడు రమేషు. అది చదవగానే ప్రసాద్కి కోపమొస్తుంది. మేనేజర్, మీరెళ్ళి మీ పనులు చేసుకోండి, వెళ్ళండి. అలాగే సార్ అని చెప్పి మేనేజర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ప్రసాదు ఆవేశంగా, బాబు రమేషు, వెంటనే మీ అమ్మకి ఫోన్ చెయ్యి అని చెప్పగానే రమేషు 2-3 సార్లు ఫోన్ చేయడానికి ట్రై చేస్తాడు. కానీ అవతల నుంచి ఎలాంటి రెస్పాన్సు లేదు.
ఈ అత్తాకోడలు ఏమనుకుంటున్నారు అసలు? మనకు తెలియకుండా ఆ గోల్డెన్ బంగ్లాని ఎలా కొంటారు? అది పేరుకే గోల్డెన్ బంగ్లా, కానీ అందులో దెయ్యాలు కాపురం ఉంటున్నాయి. అది భూతాల బంగ్లా, దెయ్యాల బంగ్లా. నాన్న, మీరు ఆవేశపడకండి. అమ్మవాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయటం లేదంటే ఖచ్చితంగా గుడికెళ్ళుంటారు. పదండి, మనం అక్కడికే వెళ్దాం. సరే పదా బాబు, గుడికెళ్ళి వాళ్ళ సంగతేంటో చూద్దాం అని ఆఫీస్ నుంచి ప్రసాదు రమేష్లు కారులో బయలుదేరతారు. గుడి ఆవరణలో ఒకచోట అత్తాకోడళ్ళు శారదా అనామికాలు కూర్చొని ఉన్నారు.
అత్తయ్య, మనం ఆ గోల్డెన్ బంగ్లా కొన్న విషయం ఆయనకి మావయ్యకి కూడా చెప్తే బాగుండేది కదా. అది గోల్డెన్ బంగ్లా కాదు, భూతాల బంగ్లా, దెయ్యాల బంగ్లా. అదెందుకు మనకి? దాన్ని కొనడానికి మేము ఒప్పుకోము. ఆ భూతాల బంగ్లా మనకొద్దంటే వద్దని అడ్డుపడేవాళ్ళు కోళ్ళ. మీరు చెప్పేది కూడా నిజమే అత్తయ్య. ఇప్పటికైనా ఆ గోల్డెన్ బంగ్లా అనుకున్న విషయం వాళ్ళకి చెప్దాం అత్తయ్య. నా తెలిసి ఈ పాటికి వాళ్ళకి మనం గోల్డెన్ బంగ్లాని కొన్న విషయం తెలిసిపోయే ఉంటది. మనల్ని అడగడానికి ఆవేశంగా మన దగ్గరకు వస్తా ఉంటారు. అయితే మనం ఇంటికి వెళ్దాం పదండి అత్తయ్య. మామయ్య ఆయన ఇక్కడికి వచ్చి గొడవ చేస్తే బాగుండదు, మనల్ని కొడితే ఇంకా బాగుండదు. కొట్టే వరకు వస్తారంటావా కోళ్ళ? 50 మిస్డ్ కాల్స్ అంటే అర్థం చేసుకోండి అత్తయ్య. అయితే ఇంటికి వెళ్దాం పద.
అని చెప్పగానే గుడి నుంచి అత్తాకోడళ్ళు కారులో ఇంటికి వెళ్తూ ఉంటారు. మరొక కారులో ప్రసాదు రమేష్లు గుడివైపు వస్తూ ఉంటారు. రమేషు కారుని డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. బాబు రమేషు, కారుని ఇంటికి పోనివ్వు. అత్తాకోడలు గుడి దగ్గరే ఉంటారు, అక్కడికే వెళ్దాం అనుకున్నాం కదా నాన్న. ఉండర్లే బాబు, మన 50 మిస్డ్ కాల్స్ చూసి ఈ అత్తాకోడలికి విషయం అర్థమై ఉంటది. బయట పరువు పోగొట్టుకోవడం ఎందుకని ఇంటికెళ్ళే ఉంటారు, నువ్వింటికే పోనివ్వు. అలాగే నాన్న అని చెప్పి రమేష్ కారుని ఇంటివైపు పోనిస్తూ ఉంటాడు. అత్తాకోడళ్ళు ఇంట్లోకొచ్చి సోఫాలో కూర్చుంటారు. ప్రసాదు రమేష్లు కోపంగా ఇంట్లోకొస్తారు. వాళ్ళ నలుగురి మధ్య చాలాసేపు వాదన జరుగుతుంది. ఆ వాదనంతా అయ్యాక శారద ఇలా అంటుంది.
సరేనండి, ఈరోజు రాత్రికి మనం మీరంటున్న ఆ భూతాల బంగ్లా దగ్గరికి వెళ్దాం.
వెళ్ళి భూతాల భజన చేద్దామా శారద?
భజన కాదండి, అసలు అక్కడ దెయ్యాలున్నాయో లేవో చూద్దాము. ఉన్న భయం పోయిద్ది కదా.
ఒకవేళ ఉంటే ఏంటమ్మా పరిస్థితి?
ఒకవేళ దెయ్యాలు గనక అక్కడుంటే మనం అక్కడ ఉండొద్దండి. మరదే దెయ్యాలు గనక లేకపోతే?
మీరన్నట్టు మనం అక్కడే ఉందాం అని మాట్లాడుకొని నలుగురు ఒక ఒప్పందానికొస్తారు. ఇక ఓ రాత్రివేళ మట్టి రోడ్డు మీద అనామిక కారుని వేగంగా పోనిస్తూ ఉంటుంది. అనామిక పక్కన కూర్చున్న శారద ఏమీ మాట్లాడకుండా ఎడారిలా ఉన్న ప్రదేశాన్ని చూస్తూ ఉంటుంది. ఇక కారు వెనక సీట్లో కూర్చున్న ప్రసాదు రమేష్లు కంగారు పడుతూ ఉంటారు. ఆ కారు వెనకాల రెండు దెయ్యాలు పరిగెత్తుకొస్తూ ఉంటాయి.
అనామిక, నా మాట విను. మట్టి రోడ్లు ఇంత స్పీడ్గా వెళ్ళొద్దు.
మీరు నా మాట విన్నారా ఏంటి? నేను మీ మాట వినటానికి నేను ఇలాగే స్పీడ్గా వెళ్తాను. మీరు ఇంకా ఎక్కువగా మాట్లాడారనుకోండి, ఇంకా స్పీడ్ పెంచుతాను.
కారు ఏదైనా గుంతలో పడితే బయటికి రాదనామిక. అప్పుడు మనం ఈ ఎడారిలోనే ఉండిపోవాల్సి వస్తుంది.
ఆ అవసరం మాకేం లేదులేండి. మా అత్తయ్య నేను గోల్డెన్ బంగ్లాలో ఉంటాం, అది మేము కొన్నాం కదా. మీరు మామయ్య మాత్రం ఈ ఎడారిలోనే ఉండిపోతారు. ఏమంటారు అత్తయ్య? అంతే కదా కోళ్ళ.
అయినా ఆ భూతాల బంగ్లా గురించిన కథలు ఎన్నో ప్రచారంలో ఉన్నాయి. అయినా మీరు నమ్మరు
అయ్యి మామూలు కథలు కాదండి, కట్టు కథలు, అన్నీ అపోహలే, అసలు అటు నమ్మకూడదు
అని అంటూ ఉండగా కారు వెనక వస్తున్న రెండు దెయ్యాల్లో ఒక దెయ్యం మాయమవుతుంది. కారుని వేగంగా పోనిస్తున్న అనామికకి దెయ్యం సడన్గా ఎదురుపడుతుంది. అంతే, అనామిక భయపడుతూ కారుని సడన్గా ఆపేస్తుంది. ఇంకేముంది, అంత సడన్గా వేగంగా వెళ్తున్న కారుని ఒక్కసారిగా బ్రేకేసి ఆపేసరికి కారులో నుంచి శారద బయటపడుతుంది. ప్రసాదు, రమేషు కారు దిగుతారు. ఏంటి శారద, సీట్ బెల్ట్ పెట్టుకోలేదా అని అంటూ ఉండగా గజ్జల సౌండ్ గట్టిగా వినబడుతూ ఉంటుంది. అందరూ అయోమయంగా దిక్కులు చూస్తూ ఉంటారు. రెండు దెయ్యాలు వాళ్ళ ముందుకొస్తాయి.
వీడు నావాడు, నాకు బాగా నచ్చాడు
అని ఒక దెయ్యం రమేష్ చేతిని పట్టుకుని లాగుతూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అనామిక కూడా రమేష్ వెనకాలే పరిగెడుతూ ఉంటుంది.
వదలవే, ఆయనొదులు, లేదంటే నేను నిన్ను ఏం చేస్తానో చూడు. నువ్వు నన్ను ఏమీ చేయలేవే
అని కొంచెం దూరం వెళ్ళి రమేష్ను వదిలిపెట్టి దెయ్యం మాయమవుతుంది. అనామిక ఆయాసపడుతూ రమేష్ దగ్గరికొచ్చింది. రమేష్ని తీసుకుని కారు దగ్గరికొచ్చింది. కారు దగ్గర శారదాప్రసాదులు కనిపించటం లేదు. రమేష్, అనామిక ఇద్దరూ కంగారు పడుతూ ఉంటారు.
అత్తయ్యా, మామయ్య ఎక్కడున్నారు? మీరు మాకు కనిపించడం లేదు.
అమ్మా, నాన్నా, మీరెక్కడున్నారు? కనీసం మా పిలుపులైనా మీకు వినబడుతున్నాయా అని అంటూ ఉండగా దెబ్బలతో చెదిరిన జుట్టుతో శారద ఆ కారు దగ్గరికి వస్తుంది.
అత్తయ్యా, అత్తయ్య, బానే ఉన్నారు కదా? ఎక్కడ దెయ్యాలే, ఎక్కడికో తీసుకెళ్ళిపోయాయి. ఎట్టా పడితే అట్టా కొట్టేసాయి. మనం మాత్రం ఎక్కడ ఉండొద్దు కోళ్ళ, వెళ్ళిపోదాం. మరి మనకి మావయ్య వద్దా అత్తయ్యా
అని చెప్పగానే శారద కంగారు పడుతూ,
అయ్యో ఆయన లేడా? ఒరే బాబు రమేషు, మీ నాన్న కాపాడరా. కోళ్ళ, మీ మావిని కాపాడవే, ఆయన లేకపోతే నేను ఉండలేను. ఓ దెయ్యాలారా, మీరు మా ఆయన్ని ఏం చేయబాకండి. ఒకవేళ ఆయన్ని చంపేస్తే నన్ను కూడా చంపేయండి
అని శారద అంటూ ఉండగా చిరిగిన చొక్కాతో ప్రసాదు కారు దగ్గరికి వస్తాడు. రెండు దెయ్యాలు వాళ్ళ చుట్టూ తిరుగుతూ గట్టిగా నవ్వుతూ,
ప్రాణాలతో ఉండాలంటే భూతాల బంగ్లా దగ్గరికి రావద్దు.
ఇంకా ఇక్కడే ఉన్నారంటే చస్తారు, పారిపోండి. <laughs>
అని చెప్పి గట్టిగా నవ్వుతూ ఉంటాయి. శారద, అనామిక, ప్రసాదు, రమేష్లు కారులో కూర్చుంటారు. అంతే, కమల దెయ్యానికి తుమ్మొస్తుంది. గట్టిగా తుమ్ముతుంది. ఆ తుమ్ముతో అనామిక ఆ దెయ్యాల కాళ్ల వైపు చూస్తుంది. ఆ కాళ్ళు హీల్స్ వేసుకుని పట్టీలు పెట్టుకుని ఉంటాయి. అప్పుడు అనామికకి అర్థమవుతుంది,
ఇక్కడ ఎలాంటి దెయ్యాలు లేవు, కానీ ఉన్నాయన్నట్టు మమ్మల్ని భయపెట్టి ఈ గోల్డెన్ బంగ్లా దగ్గరికి రాకుండా ఎవరో చేయాలనుకుంటున్నారు. వాళ్ళని పట్టుకుంటాను, తగిన విధంగా బుద్ధి చెప్తాను. మమ్మల్ని భయపెట్టాలని చూస్తారా? మా అత్తయ్యనే కొడతారా? మా మావయ్య చొక్క చింపేస్తారా?
అని అనుకుని కారుని అక్కడి నుంచి వేగంగా ఇంటివైపు పోనిస్తూ ఉంటుంది. 2 రోజుల తర్వాత శారద వాళ్ళ ఇంట్లోని సోఫాలో సుదర్శన్ కూర్చుని ఉంటాడు. అనామిక టీ ఇస్తుంది. సుదర్శన్ టీ తాగుతూ ఉంటాడు.
సుదర్శన్ గారు, నేను ఒకే ఒక ప్రశ్న వేస్తాను. నిజం చెప్తే మీరు బ్రతుకుతారు, లేదంటే చచ్చిపోతారు
అని అనామిక చెప్పగానే సుదర్శన్ అయోమయంగా చూస్తూ, అంటే ఈ టీలో విషం
అవును, టీలో విషమే కలిపాను. నిజం చెప్తే విరుగుడు నేనే ఇస్తాను, బ్రతికిపోతారు
అని అనామిక చెప్పగానే సుదర్శన్ భయపడిపోతూ ఉంటాడు. నిజం చెప్తాను అనామిక, అడుగు ఏంటో.
ఆ రోజు మేము గోల్డెన్ బంగ్లా దగ్గరకు వస్తుంటే దారిలో మమ్మల్ని అడ్డుకున్న దయ్యాలు నిజమైన దయ్యాలా, మీరు ఏర్పాటు చేసిన దయ్యాలా?
నేను ఏర్పాటు చేసిన దయ్యాలే అనామిక. నాకు ఆ గోల్డెన్ బంగ్లా అంటే చాలా ఇష్టం. నేను దాన్ని కొనాలనుకున్నాను, కానీ ఈలోపే మీరు కొన్నారు. అందుకే ఇలా పురాతన బంగ్లా కదా, దెయ్యాలున్నాయని సృష్టిస్తే మీరు భయపడి బంగ్లా వైపు రాకుండా ఉంటారని అనుకున్నాను.
నేను కూడా నిజమైన దయ్యాలా అనుకున్నాను. కానీ ఎప్పుడైతే అవి తుమ్మాయో అప్పుడు నాకు అనుమానం వచ్చింది. అప్పుడే కాళ్ళని చూశాను. దెయ్యం హీల్స్ వేసుకుని పట్టీలు కూడా పెట్టుకుంది. దాంతో నా అనుమానం నిజమైపోయింది. ఫలితంగా మీకు విషం కలిపిన టీ ఇచ్చాను.
అనామిక, నా తప్పు నేను ఒప్పుకున్నాను కదా, నన్ను బ్రతికించు అనామిక
టీలో విషం కలిపి ప్రాణాలు తీసేంత దుర్మార్గం మాకు లేదండి. ఇక మీరు వెళ్ళొచ్చు.
అని చెప్పగానే సుదర్శన్ అక్కడి నుంచి పారిపోతాడు. ఇక ఒక మంచి రోజు చూసుకొని ఆ గోల్డెన్ బంగ్లాలోకి అనామిక కుటుంబం వెళ్ళిపోతుంది. గోడ మీద వంకర కాళ్లతో దెయ్యం నడుస్తూ గట్టిగా నవ్వుతూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.